అలాగే శివభక్తులకు మరియు హిందూ బంధువులందరికీ మా ధన్యవాదాలు. మన దేవాలయాల రక్షణ, మన హిందూ సమాజ రక్షణ కోసం దేవాలయాలకు స్వయం ప్రాతిపత్తి కల్పించాలని డిమాండ్ చేస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో జనవరి 5వ తారీఖున HAINDAVA SANKHARAVAM అనే బహిరంగ సభ మన విజయవాడలో జరుగుతుంది. ఈ ఉద్యమము భారతదేశం మొత్తము చేయాలని పెద్దలు సంకల్పించారు. ఆ HAINDAVA SANKHARAVAM గురించి వివరించడానికి మన మధ్యకు విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ మాననీయ తనికెళ్ళ సత్య రవికుమార్ గారు ఇచ్చేసి ఉన్నారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఓం శ్రీ స్వామి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు.